హాయ్ చిన్నోడు, చిన్నమ్మ. ఫ్రెండ్ మినీ కుకింగే చేస్తుంది కదా, ఇదేటనుకుంటున్నారా? అమ్మ ఇంటికి వచ్చాను. నాకు చంపసౌరాలో స్టోన్స్ చాలా ఇష్టం. నాకు ఎక్కడా కూడా నచ్చినట్టు దొరకట్లేదు. ఒకసారి ట్రై చేద్దాం ఎలాగని ట్రై చేశాను, బాగా వచ్చాయి. నాకు ఏదైనా నేర్చుకోవడం అయినా చేయడం అన్నా చాలా ఇష్టం, చదువు కన్నా కూడా ఏదైనా ప్రయత్నించడం. అందుకే మినీ కుకింగ్ కూడా చేసి మీతో మాట్లాడడానికి కూడా అదే కారణం. నాకు చేయడం చాలా ఇష్టం. నా చిన్నప్పుడు కూడా నేను ఇయర్ రింగ్స్, గాజులు కూడా చేసుకునేదాన్ని. మా అమ్మ కూడా చాలా హెల్ప్ చేస్తుంది నాకు. మన అనగా మనం ఓన్గా చేసుకుని అది పెట్టుకుంటా సాటిస్ఫాక్షన్ ఆనందమే వేరు కదా. కొన్న దానికన్నా ఎక్కువ ఆనందం వస్తుంది. ఇవన్నీ కూడా సామాన్లన్నీ మా తమ్ముడే కొన్నాడు. షాపుకి తీసుకెళ్తా అక్క, నీకు ఏమేం కావాలో అవన్నీ తీసుకున్నాడు. తీసుకుంటే ఇవి సరిపోతాయా, ఇంకా తీసుకో అక్క అన్నాడు. చాలే తీసుకున్నాయంటే ఏదోలా అనిపిస్తుంది. ఇంకా తీసుకోమంటే మనకు సరిపడగా తీసుకున్న బాగా ఆనందంగా ఉంటుంది కదా. నాకు మా తమ్ముడు ఒక ఫ్రెండ్ లాగా ఏది అడిగినా సరే కొంటాడండి, ఎప్పుడు కాదని అనడు. తమ్ముడితో పాటు మా అమ్మ కూడా నాకు చాలా హెల్ప్ చేస్తుందండి. ఇప్పుడు నేను ఏదైనా చేస్తానన్నాను అనుకో, ఎలా చేస్తున్నావు ఏంటని వద్దని ఎప్పుడు చెప్పదండి. ప్రయత్నిస్తేనే మనకు వస్తుందని చెప్తుంది అమ్మ అయితే. ఇవి కూడా అమ్మకు పెట్టడానికి కూడా కారణం అది, అమ్మకు పెట్టాను. ఏది వద్దని అందండి. నేను కోన్ నేర్చుకోవడానికి కూడా మా అమ్మ హెల్ప్ చేసింది. మా అమ్మకే పెట్టేదాన్ని పిచ్చి పిచ్చిగా, అప్పుడు కూడా బాగోలేదనేది కాదు. జెల్లో కూడా మా అమ్మ మీదే ప్రయోగాలు. నేను అన్ని ఎక్స్పెరిమెంట్లు మా అమ్మ మీదే చేస్తానండి. ఎందుకంటే ఎవరైనా తిట్టారనుకోండి ఆ పని చేయబుద్ధి అవ్వదు. ఇంకా నేర్చుకుంటావమ్మా, ఇంకా నేర్చుకుంటావమ్మా అన్నారనుకోండి, మనకి హ్యాపీగా ఉంటుంది, మనకి చెయ్యాలని ఆశ కలుగుతుంది. ఆఖరికి మా అమ్మకు ఒంట్లో బాగోనప్పుడు చిన్నప్పుడు వంట చేయమనేదండి. అలాగే చేసేదాన్ని. ఇప్పుడు కూడా బాగాలేదు అని కూడా చెప్పేది కాదండి. అలా ఉండమ్మా, ఇలా ఉండమ్మా అని చెప్పేది తప్ప.
అమ్మ తమ్ముడు నాకు ఎంత హెల్ప్ చేస్తారో డాడీ కూడా ఏమైనా అడిగినా సరే వెంటనే ఇచ్చేస్తారండి.
డాడీ నేను తమ్ముడితో బయటికి వెళ్తాను డాడీ, ఏమైనా డబ్బులు ఇమ్మన్నాను అనుకోండి వెంటనే ఇచ్చేస్తారు. ఎందుకని కూడా అడగరు తెలుసా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు ఫ్రెండ్స్ కన్నా మా తమ్ముడితోనే తిరగడం బాగా అలవాటండి. ఏ సినిమాకైనా ఎక్కడికైనా సరే మా ఇద్దరమే వెళ్ళిపోయేవాళ్ళం. చూసారా ఎంత సింపుల్గా చేసానో? మీరు కూడా ట్రై చేస్తారా? కామెంట్ పెట్టండి.